మనం Bhairapur Secretary Bhumaiya గారితో ఉన్నాము. ఈ సొసైటీ గురించి, ఈ సంఘం గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్, నా పేరు Bhumaiya, మాది బాన్సువాడ. నేను బైరాపూర్ సహకార సంఘంలో కార్యదర్శిగా పనిచేస్తున్నాను సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి బైరాపూర్ సహకార సంఘం, అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సొసైటీలకు సెక్రటరీలుగా పనిచేస్తూ ఉన్నారు?
నేను బైరాపూర్ సహకార సంఘంలో సుమారు 8 సంవత్సరాల నుంచి కార్యదర్శిగా పనిచేస్తున్నాను సార్. ఇంతకుముందు బీర్కూర్లో క్లర్క్గా పనిచేస్తున్నాను సార్. టోటల్గా నేను ఇప్పుడు ప్రజెంటు 33 సంవత్సరాల సర్వీస్ ఉన్నది సార్ నాది సహకార సంఘంలో.
ఈ సొసైటీకి సంబంధించి ఎన్ని గ్రామ పంచాయతీలు అటాచ్ అయి ఉన్నాయి?
సొసైటీకి సంబంధించి 4 ఉన్నాయి సార్. ఒకటి బైరాపూరు, 2 బొప్పస్పల్లి, మల్లాపూరు, సంబాపూరు, 4 గ్రామాలు ఉన్నాయి సార్.
మొత్తం ఎన్ని ఎకరాల పంట మీ ఆధీనంలోకి వస్తుంది?
సుమారు 2500 ఎకరాలు ఉంటుంది సార్, నాలుగు ఊరు విలేజ్లు కలిపి.
అంటే ఒక సీజన్కు తీసుకుంటే ఒక సీజన్కి గాను ఎన్ని ఎకరాలు అని అంటే మీరు చెప్పిన ఎకరాల నుంచి ఎంత ధాన్యం మీరు సేకరిస్తూ ఉంటారు
సార్? ధాన్యం అంటే మొత్తం మీద అన్ని ఎకరాలు వరి పండుతుంది, కానీ కొంతమంది ఏంటంటే ఇక బయట అమ్ముకుంటారు కాబట్టి మాకు ఇంచుమించు ఒక 75% వరకు సహకార సంఘంలో అమ్ముతారు సార్.
అంటే ఇది ఈ ప్యాడీ బిజినెస్సే కాకుండా మీరు ఇది ఆరుతడి పంటలు కూడా తీసుకుంటారా?
ఆరుతడి పంటలు మా దగ్గర వేయరు సార్, ఓన్లీ వరి మాత్రమే వేస్తారు సార్.
మీ చైర్మన్ గురించి ఏమైనా చెప్తారా?
అవును సార్, చైర్మన్ గారు సుమారు 4 సంవత్సరాలు అయింది ఇప్పుడు పీరియడ్. ఆయన అందరికీ అందుబాటులో ఉంటారు సార్. ఏది కావాలంటే రైతులకు సేవలు అందిస్తారు సార్. చైర్మన్ గారు రైతులకు ఎన్ని వేళలు అందుబాటులో ఉండి ఏది కావాల్సిన అది నాకు చెప్పి తెలియజేసి తెప్పిస్తూ వాళ్ళకి లోనింగ్లో కానీ అన్ని రకాల సహాయ సహకారాలు ఆయన చేస్తాడు సార్. పాలకవర్గం వారు చేస్తారు, మరి అధ్యక్షుల వారు చేస్తారు. వారి యొక్క సూచనలు తీసుకొని ముందుకు నడుస్తాం సార్.
సెక్రటరీ యొక్క పనితనం ఏంటో చెప్తారా?
సెక్రటరీ యొక్క పనితనం ఏంటి సార్, ఇప్పుడు మేము రైతులకు సేవలు అందించడమే మా పని సార్. ఇంకోటి పాలకవర్గం ఏది చెప్పినా వాళ్ళ యొక్క అనుకూలంగా మేము పనిచేయాలి సార్.
ఇప్పుడు మీ దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
మా దగ్గర స్టాఫ్ ముగ్గురం సార్, ఒక సెక్రటరీ, ఒక క్లర్కు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ సార్.
ఈ గిడ్డంగులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, దాని కెపాసిటీ ఎంత?
గిడ్డంగి అంటే ఒక బైరాపూర్లో ఉన్నది sir, 500 metric ton sir, 500 metric ton మాత్రమే సార్.
ఒకటే ఉందా?
ఒకటే ఉంది సార్.
సరిపోతుందా అది మీకు?
సరిపోతుంది సార్, ఎందుకంటే దగ్గరనే ఉన్నాయి కాబట్టి రైతులందరూ ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు సార్.
ఇంకా అంటే డెవలప్మెంట్లు చాలా చేశారని విన్నాము. అంటే ఇదివరకు ఉన్న ఏదైతే 7 సంవత్సరాలు మీరు చెప్పిన 7 సంవత్సరాలు 8 సంవత్సరాల క్రితము ఉన్న సొసైటీ ఇట్లా లేకుండే మొత్తం ఒక చిన్నగా గుడిసెలాగా ఉండే అని చెప్పి ఇది అది పబ్లిక్ ప్రజలు చెప్తా ఉన్నారు. కాకపోతే మీరు వచ్చిన తర్వాత ఇది డెవలప్ అయిందని చెప్పి ప్రత్యక్షంగా ఇప్పుడు మీ ముందే వాళ్ళే చెప్తా ఉన్నారు. అంటే అట్లా ఎట్లా డెవలప్మెంట్ చేసారు, ఆ డెవలప్మెంట్కి రెవెన్యూ ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు?
డెవలప్మెంట్ అంటే ఏంటి సార్, సహకార సంఘము ఇంతకుముందు జర నష్టాలనే ఉండే. అప్పుడు ఏంటంటే ఫర్టిలైజర్ కూడా తేని పరిస్థితిలో ఉండే. ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ వచ్చిన తర్వాత పాలకవర్గం వారు 100% ప్రతి దానికి సహకరించారు. వారి యొక్క సహకారం వల్ల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పర్చేజ్ చేసి ఆ నిధులతోని మొత్తం బాకీలు లేకుండా మొత్తం గోదాం బాగా అన్ని తీసేసి సొసైటీని ఒక రూపురేఖలతో తీసుకొచ్చాం సార్. ఇంతకుముందు బైరాపూర్ అంటేనే మందు సంచులు ఇచ్చేవారు కాదు సార్. ఇప్పుడు ఖాళీ ఫోన్ చెప్పగానే ఇస్తున్నారు సార్.
ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఇంకెలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఇంకో డెవలప్మెంట్ అంటే ఏం సార్, మా యొక్క పాలకవర్గం వారు ఇంకో మన బొప్పస్పల్లి ఒక గోదాం కట్టి అక్కడ కూడా ఫర్టిలైజరు చేద్దామని మొన్న జనరల్ తీర్మానం చేశారు సార్. దానికి కూడా మా నిధులు మంజూరు చేశారు ప్రభుత్వం వారు. అది కూడా త్వరలోనే మన గోదాం నిర్మిస్తామని తెలియజేస్తున్నాం సార్.
ఇప్పుడు రైతులు పంట అంటే పంట తీసుకొస్తారు కదా మీ దగ్గరికి, ఒక్కోసారి జోకడానికి ఎవరైతే ఈ హమాలీలు కొంచెం లేట్ కావచ్చు, లేకపోతే వాళ్ళ పనులలో కొంచెం జాప్యం కావచ్చు, లేదంటే ఏదైనా కొంచెం లేట్ కావచ్చు. అక్కడ ఎండ చాలా ఉంది, ఎండ తీవ్రతలు చాలా ఉన్నాయి. దాని కొరకు ORS కానీ వాళ్ళకు మంచినీళ్ళు కానీ చల్లటి నీళ్ళు కానీ అట్లాంటి ఏర్పాటు చేయమని గవర్నమెంట్ చెప్పింది. మీరు చేస్తూ ఉన్నారు అట్లా?
సార్, మన అటువంటిదంటే ఇప్పుడు రైతులకు తాగునీరు కొరకు మేము ఈ యొక్క విఠలేశ్వర మందిర్ దగ్గర కూలింగ్ వాటర్ పెట్టాం సార్. 100% కూలింగ్ వాటర్, ఇక వాటర్ కూల్ వాటర్ పెట్టాము. ఒకటి అక్కడ టీన్ షెడ్ వేసాం సార్, టీన్ షెడ్ రైతులు కూర్చోవటానికి కొరకు. ఇంకోటి అమాలీలు అంటే అమాలి నేను 4 మూటలు తెచ్చాను సార్. సీరియల్ ఆర్డర్ ప్రకారమే రైతుల యొక్క వడ్లు కాంటాలు చేసిన, ఏ ఇబ్బంది రాకుండా చూసుకున్నాను సార్.
ఈ లోన్ల విషయాలకు వస్తే ఎల్టీ ఎస్టీ లోన్లు కాకుండా గోల్డ్ లోన్లు ఇస్తున్నారా మీరు? ఒకవేళ ఇవ్వకపోతే ఈ ఎల్టీ లోన్లు ఎస్టీ లోన్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఇచ్చిండ్రు ఇప్పటి వరకు, ఎంత రికవరీ చేసుకున్నారు, రికవరీ కాకపోతే రికవరీ ఎట్లా చేసుకుంటున్నారు?
ఇప్పుడు మన రైతులకు స్వల్పకాలిక అప్పులు సుమారు 1,26,00,000 ఇచ్చాం సార్. స్వల్పకాలిక అప్పు మాత్రం 100% రికవర్ ఉన్నది సార్. ఇక ఎల్టీ లోన్ మాత్రం 1 కోటి రూపాయలు ఇచ్చాము. సపోజ్ ఇప్పుడు 30 లక్షలు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నది సార్. ఒక 10 మంది మాత్రం డ్యూ ఉన్నారు. వాళ్ళకు కూడా లీగల్ యాక్షన్గా చర్య తీసుకుంటున్నాం. లీగల్ యాక్షన్ కవర్ చేసినాం సార్. దాని ప్రకారం వాళ్ళ వసూలు చేస్తాం సార్.
మీరు వచ్చిన నుంచి సొసైటీ చాలా డెవలప్మెంట్ అయింది అని చెప్పి చెప్తా ఉన్నారు కదా, మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు దానికి?
డెవలప్మెంట్ వాస్తవంగా అయింది, దానికి నేను సంతోషంగా ఫీల్ అవుతున్నాను. ఇందులో అధ్యక్షుల వారు కానీ పాలకవర్గం పాత్ర కూడా ఉన్నారు సార్. నేను డెవలప్ నేనే చేసినాను కాదు, వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు సార్.
దానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్.
ఈ మీటింగ్లు ఏమన్నా కండక్ట్ చేస్తూ ఉంటారా అప్పుడప్పుడు? రైతులకు సంబంధించిన మీటింగ్లు కానీ, ఇటు మీ డైరెక్టర్లకు సంబంధించిన మీటింగ్లు కానీ ఏమన్నా అంటే కండక్ట్ చేస్తూ ఉంటారా? వాళ్ళు ఆ మీటింగ్లో రైతులు కానీ అటు పాలకవర్గం కానీ మీకు ఎలాంటి సమస్యలు లేవనెత్తుతూ ఉంటారు?
ప్రతి నెలకు ఒకసారి పాలకవర్గం యొక్క మీటింగ్ పెట్టుకుంటాం సార్. అందులో చర్చించే కొన్ని అంశాలు చర్చించి నిర్ణయాలు తీసుకుంటాము. అలాగనే 6 నెలలకు ఒకసారి మహాజన సభ కూడా రైతులతో పెడతాం సార్. అందులో కూడా రైతులకు 6 నెలలకు సంబంధించిన లావాదేవీలు చదివి వినిపిస్తాము. వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే కూడా అందులో తెలియజేస్తారు. వాటిని మేము తెలుసుకొని మరి ముందుకెళ్తాం సార్.
మీకు రైతుల సహకారం ఎట్లా ఉంది?
మాకు రైతుల సహకారం అంటే రైతే రాజు సార్. రైతు ఉంటేనే ఈ యొక్క సహకార సంఘాలు పనిచేస్తాయి. రైతులు వాళ్ళకు ఎల్లవేళలా మేము సేవలు చేయాలా. వాళ్ళ యొక్క జీతాలు వాళ్ళ ద్వారా రైతుల యొక్క కష్టార్జితమే మేము జీతాలు తీసుకుంటున్నాం కాబట్టి రైతులకు అన్ని వివిధ రకాల సహాయ సహకారాలు అందిస్తాం సార్. రైతు లేనిదే సంఘం లేదు సార్. రైతులతోనే సహకార సంఘం ముట్టింది సార్. రైతులకు ప్రతి ఏది కావాలన్నా ఫర్టిలైజర్ కానీ విత్తనాలు కానీ అన్ని విధాలా మేము అందించాల్సిన బాధ్యత సార్. రైతులకు ఎల్లవేళలా సేవలు అందిస్తామని కోరుచున్నాను సార్.
ఈ దళారీ వ్యవస్థ అనేది ఒకటి పనిచేస్తూ ఉంది కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
దళారీ వ్యవస్థ అంటే ఏం సార్, ఇప్పుడు దళారులు వాళ్ళు వస్తారు, కాంట పెట్టుకొని పోతారు సార్. ఒక 10-20 లారీలు తీసుకుపోయి ఒక 5-6 లారీలు కూడా వాళ్ళు డబ్బులు ఎగదెంగేస్తారు. కానీ ఈ యొక్క సహకార సంఘాల్లో కాంట పెట్టిన దానికి వీళ్ళు పబ్లిక్ కూడా ఏమనిపిస్తుంది అంటే రైతులకు మా పైసలు ఎటుపోవు, మా పైసలు మాకు బ్యాంకులో ఉన్నట్టే ఉంటాయని చెప్పేసి కొంతమంది దళారులకు అమ్మకుండా సహకార సంఘాలు చిన్న రైతులందరూ సహకార సంఘాలనే అమ్ముతున్నారు సార్. ఈ దళారులకు అమ్మకుండా దళారులకు ఓన్లీ పెద్ద మనుషులే కొద్దిమంది అమ్మారు సార్ వాళ్ళు. ఇక చిల్లర ఉన్న రైతులందరూ ప్రతి ఒక్కరూ మా యొక్క సంఘంకి మాత్రమే విక్రయించి పైసలు ఎటుపోవు, మా డబ్బులు మాకు జాగ్రత్తగా బ్యాంకులో ఉన్నట్టు ఉంటాయని చెప్పి వాళ్ళు మాకే విక్రయిస్తున్నారు సార్. ఇప్పుడు దళారీ వ్యవస్థను ఎందుకు నమ్మద్దు సార్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం ఉన్నట్టు పేమెంట్ చేసి కూడా వాళ్ళు తీసుకొని వెళ్తారు. డబ్బులు వస్తాయో రావా అని కూడా రైతులకు మేము సూచనలు ఇస్తాము. ఈ రోజుల్లో జమానాలు బాగాలేవు, వాళ్ళ యొక్క మోసపూరితమైన మోసాలు చేస్తారని కూడా మేము ఆ రైతులకు తెలియజేస్తున్నాం. అయినా కూడా కొద్దిమంది పెద్ద మనుషులు పంపుతున్నారు. చిల్లర పబ్లిక్ అందరూ మేము చెప్పినవన్నీ నమ్మి మాకే విక్రయిస్తున్నారు సార్.
డైరెక్టర్ల సహకారం ఎట్లా ఉంది మీకు?
డైరెక్టర్లు ప్రతి దానికి ఏది చెప్పినా కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పలాని పని చేయాలంటే మంచిగా ఉన్నదని చెప్పి వాళ్ళు కూడా కనుక్కుంటారు. మంచి పని ఉంటే వాళ్ళు కూడా సహకరిస్తారు మాకు. అన్ని విధాల పాలకవర్గము కానీ డైరెక్టర్ కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు సార్.
ఈ ఫర్టిలైజర్ ఉంది కదా, ఫర్టిలైజర్ ఈ బీస్ కానీ యూరియా కానీ అట్లాంటి రైతులకు సకాలంలో అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులని. అంటే మీ దగ్గర కాకపోవచ్చు, అట్లా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీ దగ్గర ఎట్లా ఉంది దాన్ని?
మా దగ్గర రైతులకు ఏ ఫర్టిలైజర్ కూడా తక్కువ లేకుండా నేను గోదాంలో సీజన్ రాక సీజన్ వస్తున్నదంటే 1 మంత్ ముందే స్టాక్ పెట్టేస్తాను సార్. ఎవరికి ఎంత అవసరం ఉంటే అంత స్టాక్ ఇవ్వడానికి ఇచ్చేటట్టు మేము మన నిల్వ ఉంచుతున్నాం సార్ గోదాంలో. మా దగ్గర ఫర్టిలైజర్ దొరకలేదని ఏ ఒక్క రైతు కూడా అనటం లేదు. అని అటువంటి మాట రాకుండా రావద్దనే ఉద్దేశంతోనే మేము అన్ని రకాల ఫర్టిలైజర్ స్టాక్ ఉంచుతున్నాం సార్.
ఎక్కడ సార్ మీ దగ్గర ఒకటే గోదాం ఉంది, ఆ గోదాంలో ఎంత మటుకు స్టాక్ వస్తారు?
500 మెట్రిక్ టన్నుల వరకు మా యొక్క గోదాం కెపాసిటీ ఉన్నది సార్. యూరియా 2 లారీలు, బీస్ 2 లారీలు, డిఏపి 2 లారీలు, బారాబత్తీస్ మా దగ్గర ఒక 4-5 ఐటమ్స్ వాళ్ళు ఎక్కువ మట్టుకు తీసుకుంటారు సార్. అటువంటిది మేము అందుబాటులో ఉంచుతున్నాం సార్.
ఈ లోడ్ టెస్ట్ అంటే చేయిస్తున్నారా?
లోటెస్ట్ మన ఒక 15-20 రోజుల ముందే మార్కెట్ కమిటీ వాళ్ళు చెక్ చేయించి వాళ్ళ యొక్క సర్టిఫికేట్ ప్రకారము చెక్ చేయించి ఒక గింజ కూడా రైతు మోసపోకుండా ఈ యొక్క కాంటలను చెకింగ్ చేసి మాకు సప్లై చేస్తున్నారు సార్ మార్కెట్ కమిటీ నుంచి. ఇందులో రైతు ఏ మోసపూరితమైనది ఏమి ఉండదు సార్.
ఆడిట్ జరుగుతూ ఉంటుంది. ఆడిటర్లు ఎప్పుడెప్పుడు వస్తారు? అంటే ఇన్ని సంవత్సరాలలో ఏదన్నా ప్రాబ్లం వచ్చిందా ఆడిటింగ్లో?
ఆడిట్ అంటే సార్ సంవత్సరంకి ఒకసారి వచ్చి ఆడిటర్లు ఆడిట్ చేస్తారు సార్. ఇప్పటి వరకు ఏ ఆడిట్ కూడా ఒక్క రిమార్క్ కూడా రాయలేదు సార్. ఇంకోటి 6 నెలలకు ఒకసారి ఏమో స్టాక్ వెరిఫికేషన్కి వస్తారు సార్ ఆడిటర్స్. స్టాక్ చెక్ చేసుకొని వాళ్ళు రిపోర్ట్స్ ఇస్తారు. అందులో కూడా ఏ లోపాలు లేవు సార్. మా బైరాపూర్ సంఘం గురించి మన తెలియని వారు ఎవరు లేరు. మా యొక్క డెవలప్మెంట్ గుర్తించి కొన్ని మాకు డొనేట్గా కూలర్స్ కానీ ఫర్నిచర్స్ కానీ మాకు ప్రొవైడ్ చేశారు సార్. రైతుల ప్రేమ కూడా మా పైన చాలా నమ్మకంతో ఉన్నారు సార్. వాళ్ళ నమ్మకాన్ని కూడా మేము వాళ్ళ నమ్మకం ప్రకారం ప్రతి ఒక్క పని కూడా అలానే చేస్తున్నాం సార్.
చివరిగా రైతులకి ఇటు మీతో పనిచేసే కోవర్కర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
రైతులదే సొసైటీ, రైతులు లేనిది సంఘం లేదు. ఒకటి, రైతులు దళారులకు అమ్మి మోసపోవద్దు. ఇప్పటి వరకు మేము సహకార సంఘం ద్వారా కొనుగోలు చేసిన వడ్ల పైసలు 75% రైతు ఖాతాలో జమ చేసినాం. వీళ్ళు దళారులకు అమ్మిన వారి పైసలు కూడా ఇప్పటి వరకు రాలేదు. కొంతమంది తిరుగుతూనే ఉన్నారు. అలా అమ్మకుండా సంఘానికి అమ్మినట్టయితే సంఘంకు అభివృద్ధి చేసినట్టు అవుతుంది. ఇంకోటి, సంఘముకు మన ప్యాడీ ద్వారా నిధులు వస్తాయి. ఆ నిధులతో ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, ముందు డెవలప్ చేసుకోవచ్చు సార్. ఆరుగాల మా పంటలు పండించి దళారులకు అమ్మేసి మోసపోయినట్టయితే మర్రా వాళ్ళు దళారులు ఏం చేయలేరు. ఏదో రైస్ మిల్ వాళ్ళు కొంటాడు, వాడు ఎక్కడనో ఉంటాడు, కర్ణాటక కానీ ఎక్కడెక్కడో కొనుక్కొని పోతాడు. ఒకవేళ అక్కడ నుంచి మధ్యవర్తుల ద్వారా ఏం చేయలేరు. అదే సంఘానికి అమ్మినట్టయితే వారి యొక్క డబ్బులు బ్యాంకులో ఉన్నట్టే ఉంటాయి సార్. అది మేము రైతులకు కూడా ప్రతిసారి తెలియజేస్తున్నాము.
చాలామంది కూడా అది గ్రహించి కూడా మా సంఘానికే విక్రయిస్తున్నారు సార్. సంఘం దాన్ని అమ్మడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఇంకోటి ప్రతి ఒక్కటి కూడా ఇబ్బందులు రైతులకు కాకుండా ఎక్కడ ఉంటే ఏ ఊరుంటే ఆ ఊరికి పోయి కాంటలు పెట్టి రైతులకు ఎంబడెంబడే లారీలో వేసి రైస్ మిల్లర్లో పంపుతున్నాం సార్. ఈ బిల్లులు కూడా తొందర తొందరలోనే పేమెంట్ వాళ్ళ ఖాతాలో జమ చేస్తున్నాం సార్. రైతులకు ఇప్పటికీ 75% వాళ్ళ యొక్క అమౌంట్ డబ్బులు వాళ్ళ ఖాతాలో జమ చేసినాం సార్. ఈ దళారులకు అమ్మిన వాళ్ళకి కూడా ఇంతవరకు పైసలు రాలేదు. వాళ్ళే అంటున్నారు, అరే మేము బయట అమ్మినాం బై, మా ఇంకా రాలేదు నీ బడ్డాయి అని చెప్పి కూడా ఈ మాదిరి మాకు మధ్యాహ్నం మధ్యాహ్నం అంటున్నారు. అదే భయ్ మా దానికి మేము చెప్పినాము, మేము చెప్పిన మాట మీరు వినలేదు, బయట అమ్ముకున్నారు, దానికి ఎవరేం చేయరు, మేమైతే మాకు అమ్మమని అడిగినాము, ఇయ్యలేదు మీరు, ఇక మీరే నష్టపోతారు, దానికి ఏం మేమేం చేయలేము. అదే చూడండి మా సొసైటీకి అమ్మారు కాబట్టి వాళ్ళ ఖాతాలు వేసేసిన, నేను ఛాలెంజ్తో చెప్తా, నేను ఖాతాలు వేసినందుకు కూడా చూపిస్తా అని చెప్పి కూడా కొందరికి అన్న, వాళ్ళు కూడా అన్నారు, అన్న మీరు పెట్టిన మీ సొసైటీ పెట్టిన డబ్బులు వచ్చినాయే మాకు అని కూడా వాళ్ళు ఎంతోమంది నాకు అన్నారు సార్. నా తోటి సిబ్బంది కూడా వాళ్ళకు నేను ఏం చెప్తానంటే రైతుల కొరకే మనం ఉన్నాము, రైతులకు 24 అవర్స్ ఏది కావాలంటే అది సేవలు మనం అందించాలని వాళ్ళకు పదే పదే నేను చెప్తాను సార్. వాళ్ళు కూడా ఆ విధంగానే వాళ్ళు ఎనీ టైం పనిచేస్తారు. పొద్దున్న 8 గంటల నుంచి సాయంత్రము 5 గంటల వరకు కూడా ఏది అడిగినా కూడా, సపోజ్ రాత్రి సాయంత్రం కానీ పొద్దున 6 గంటలకు వచ్చినా కూడా మేము అందుబాటులో ఉండి వాళ్ళకి ఎల్లవేళలా ఫర్టిలైజర్ కానీ ఏది కావాలంటే అది ఇస్తున్నాం సార్. వాళ్ళు కూడా 100% సహకరిస్తున్నారు సార్ రైతులకు కూడా. వాళ్ళ గురించి కూడా నేను తెలియజేస్తున్నాను సార్.
అదే చూసాం కదా సెక్రటరీ Bhumaiya గారు ఏం చెప్తా ఉన్నారు అంటే, రైతులు ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతులు దళారులను నమ్మకండి. ఆరుగాలం కష్టించి మీకు వచ్చిన వడ్లని దళారులకు అమ్మేస్తే వాడు ఎక్కడో రైస్ మిల్లల్లో కర్ణాటక వెళ్ళిపోయి వాడు మీకు కనబడకుండా పోయి మిమ్మల్ని మోసం చేస్తాడు అని చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా ఈ ఏదైతే సొసైటీకి తీసుకొస్తే ఆయన చెప్తా ఉన్నాడు ఛాలెంజింగ్గా ఇప్పటి వరకు 75% ఎవరైతే సొసైటీ సంఘానికి రైస్ వడ్లు అమ్మినరో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేసేసినా అని చెప్తా ఉన్నాడు. ఇంకొక కొంచెం ఏదైతే రిమైనింగ్ ఏదైతే ఉందో అది కూడా ఇంకో 2-3 రోజులలో అయిపోతాయి సార్ అని చెప్పి ఛాలెంజింగ్గా తీసుకొని అప్పుడు ఛాలెంజింగ్గా తీసుకొని ఇప్పుడు వేసేసిన అని చెప్తా ఉన్నాడు. రైతులు మోసపోవద్దు అన్నది ఆయన ఉద్దేశము. ఇంకోటి వాళ్ళకి వచ్చిన ఎవరైతే వాళ్ళ కోవర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చెప్తా ఉన్నాడంటే, రైతులకు సేవ చేయడం మనకు దేవుడిచ్చిన వరం కాబట్టి ఎప్పుడు ఎల్లవేళలా 24/7 రైతులకు మనము అందుబాటులోనే ఉండాలని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి Chattam Tv.